హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని భూమి గగన్లు తాగిన మత్తులో ఆ బ్యాచులరేట్ పార్టీ నుంచి బయటికి వచ్చేస్తారు. భూమిని ఎత్తుకున్న గగన్ అలా నడుచుకుంటూ మత్తులో ఇద్దరూ ఏదో మాట్లాడుకుంటూ వచ్చేస్తారు. అప్పుడు భూమి గగన్తో అంటుంది, ఈ లోకం ఇంకా ఇలా ఆగిపోతే బాగుంటుంది, మనం ఇద్దరం ఇలానే ఉండిపోవచ్చు అని అంటే, గగన్ ఆగిపోతే ఎలా బాగుంటుంది భూమి, ముందుకు సాగితేనే కదా మనం కూడా కాలంతో ముందుకు వెళ్తాము అని చెప్పి అంటాడు. అప్పుడే వాళ్ళకి అక్కడ ఒక అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. ఇద్దరూ కలిపి అక్కడ ఆగి అమ్మవారికి దండం పెట్టుకుంటారు. భూమి గగన్తో అంటుంది, మనం పెళ్లి చేసుకుందామా బావా అని అంటే, ఎలా పెళ్లి చేసుకుంటామా ఇక్కడ ఎవరూ లేకుండా అని అనేసరికి, నేను చెప్తాను బావా ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి, నువ్వు నా మెడలో దండ వేయి, నేను నీ మెడలో దండ వేస్తాను. ఇద్దరు ఒకరికొకరు దండలు మార్చుకొని తర్వాత గగన్ అక్కడ తాళిబొట్టును చూసి పసుపు కొమ్ముతో ఉన్నదాన్ని భూమి మెడలో కట్టేస్తాడు. దానికి చాలా ఆనందంలో ఉన్న భూమి తల వంచి మరీ తనతో తాళి కట్టించుకుంటుంది. ఇద్దరికీ కలిపి పెళ్లి జరిగిపోతుంది. ఇదంతా ఎవరికీ తెలియకుండానే జరిగిపోతుంది తాగిన మత్తులో. తర్వాత రోజు వాళ్ళిద్దరికీ అసలు ఏమి జరిగిందో కూడా గుర్తుకు ఉండదు. కానీ అపూర్వ ఇంటికి వచ్చిన భూమిని తన మెడలో తాళిని చూసి గుర్తుపడుతుంది. భూమికి ఏమీ గుర్తుకు లేకపోవడం వల్ల వెళ్ళి పడుకుండిపోతుంది. మరుసటి రోజు తాను లెగిచి చూసేసరికి తన మెడలోని తాళిబొట్టు కనిపిస్తుంది. ఏం జరిగిందో అని చెప్పి ఆలోచిస్తూ ఉండిపోతుంది భూమి.